రాష్ట్రంలో కోట్ల మందికి వైద్యం అందించి చిరస్థాయిగా నిలబడే ఆస్తులైన మెడికల్ కాలేజీలను అప్పనంగా అమ్మేస్తున్నారు. ఐదేళ్లలో ఐదు వేల కోట్ల మెడికల్ కాలేజీకి పెట్టలేరా? ఇవన్నీ ప్రజల్లోకి తీసుకెళ్లి వారికి చైతన్యం చేయాల్సిన అవసరం ఉంది. వైఎస్ జగన్ గారు వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు.
ప్రతి ఒక్కళ్ళని చూస్తూ ఉండం. గ్రామాలలో పోతే తలెత్తుకుని పోయేవాళ్ళం. మన హయాంలోనే విలేజ్ క్లినిక్లు అక్కడ కనిపించాయి. పద్నాలుగు రకాల డయాగ్నాస్టిక్ టెస్టులు, నూట ఐదు రకాల మందులు, అక్కడే ఏఎన్ఎంలు రిపోర్టింగ్, అక్కడే community health officer twenty four by seven ఉంటూ, ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్టు, ప్రతి పిహెచ్సిలోనూ ఇద్దరు డాక్టర్లు, సిహెచ్సిల దగ్గర నుంచి డిస్ట్రిక్ట్ హాస్పిటల్స్ వరకు, డిస్ట్రిక్ట్ హాస్పిటల్స్ నుంచి టీచింగ్ హాస్పిటల్స్ వరకు జీరో వేకెన్సీ పాలసీ. ఎక్కడ ఏ గవ ఏ మెడికల్ ఆఫీసర్ రిక్వైర్మెంట్ ఉన్నా కూడా ఇమ్మీడియట్ రిక్రూట్మెంట్. దేశం మొత్తం స్పెషలిస్ట్ డాక్టర్ల కొరత అరవై ఒక్క శాతం గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఉంటే, మన హయాంలో గవర్నమెంట్ హాస్పిటల్స్లో స్పెషలిస్ట్ డాక్టర్ల కొరత కేవలం నాలుగు పర్సెంట్. అలాంటి వ్యవస్థ ఈరోజు పూర్తిగా దిగజారిపోయింది. ఆరోగ్యశ్రీని ఇరవై ఐదు లక్షల దాకా పెంచాం. వెయ్యి ప్రొసీజర్లను మూడు వేల మూడు వందల ప్రొసీజర్లకు తీసుకొని పోయినాం. ఆరోగ్యశ్రీయే కాకుండా ఆరోగ్య ఆసరా తీసుకొచ్చినాం. అంటే పేషెంట్కు ఆపరేషన్ చేసిన తర్వాత రెస్ట్ పీరియడ్లో కూడా ఆ పేషెంట్ను ఆదుకుంటూ నెలకు ఐదు వేల రూపాయలు ఆ పేషెంట్కి ఇచ్చేట్టుగా అన్నీ తెరమరుగే. అసలు ఆరోగ్యశ్రీ నడపడానికి కావాల్సింది ఎంతో తెలుసా? కేవలం నెలకు మూడు వందల కోట్లు. ఈ పదహారు నెలలకు గాను మూడు వందలు ఇంటూ ఈ పదహారు నెలలు అంటే దాదాపుగా నాలుగు వేల ఎనిమిది వందల కోట్లు. ఈ పెద్ద మనిషి ఇచ్చింది ఎంత తెలుసా? వెయ్యి కోట్లు. ఇలా దాదాపుగా మూడు వేల ఎనిమిది వందల కోట్లు పెండింగ్ పెట్టేసరికి మొత్తం నెట్వర్క్ హాస్పిటల్స్ బోర్డు బోర్డు తిప్పేసినాయి. That is the state of affairs. ఆశ్చర్యం కలిగించే విషయంగా ఉన్న విషయం ఉంది అన్నీ కూడా. వన్ జీరో ఎయిట్లు వన్ జీరో ఫోర్లు స్కామ్ స్కాములమయం. అసలు ఆ పేదలను అన్యాయం చేస్తూ ఆ పేదలను ఇంకా పేదరికంలోకి నెట్టేయాలంటూ ఆ పేదలకు ఫ్యూచర్లో కూడా మంచి జరగకుండా చేయడం కోసము మనం మన హయాంలో పదిహేడు మెడికల్ కాలేజీలు మనం తీసుకొస్తే, రాష్ట్రంలో అసలు మెడికల్ కాలేజీలు పంతొమ్మిది వందల ఇరవై మూడు నుంచి రెండు వేల పన్నెండు దాకా అసలు ఆశ్చర్యం కలిగి రెండు వేల పంతొమ్మిది దాకా, నైన్టీన్ ట్వంటీ త్రీ నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా అంటే మనం రాకముందు వరకు కూడా ఎన్ని మెడికల్ కాలేజీలు ఉన్నాయని అంటే కేవలం పన్నెండు మెడికల్ కాలేజీలు, గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు. మనం ఒక విజన్తో ఏకంగా పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చాం గవర్నమెంట్ రంగంలో. నిజంగా విజన్ అనేది ఎందుకంత ఇంపార్టెంట్ అనేది అంటే కారణం ఏంటంటే, అసలు ఏ గవర్నమెంట్ అయినా కూడా అందరూ సీరియస్గా ఆలోచన చేయమని చెప్తున్నా, ప్రజల్లోకి మీరు పోయినప్పుడు ఖచ్చితంగా ఈ విషయాలు మాట్లాడమని చెప్తున్నా. అసలు గవర్నమెంట్ అనేది ఎందుకు స్కూళ్ళు నడుపుతుంది? నిజంగా అందరూ ఆలోచన చేయాలి. గవర్నమెంట్ అనేది ఎందుకు హాస్పిటల్ నడుపుతుంది? గవర్నమెంట్ అనేది ఎందుకు ఆర్టీసీ బస్సులు నడుపుతుంది? ఎప్పుడన్నా ఎవరికైనా తట్టిందా? రాష్ట్రంలోనే కాదు దేశంలోనే కూడా. ఎందుకనంటే గవర్నమెంట్ ఇవి కన్నా చేయకపోతే ప్రైవేట్ ఎక్స్ప్లాయిటేషన్ జరుగుతుంది. గవర్నమెంటే కన్నా హాస్పిటల్ నడపకపోతే ప్రైవేట్ హాస్పిటల్లో ఎక్స్ప్లాయిటేషన్ వల్ల ఏ పేదవాడికి కూడా వైద్యం అనేది అందని పరిస్థితిలోకి వెళ్ళిపోతాడు. గవర్నమెంట్ కన్నా స్కూళ్ళు కన్నా నడపకపోతే నారాయణ, చైతన్య వంటి వాళ్ళకు ఫీజులు కట్టలేక ఏ పేదవాడు కూడా తమ పిల్లల్ని చదివించలేని పరిస్థితిలోకి వెళ్ళిపోతాడు. గవర్నమెంట్ అనేది ఆర్టీసీ బస్సులు నడపకపోతే ప్రైవేట్ వాళ్ళ దెబ్బకు ఎవడూ కూడా ఒక ఊరు నుంచి ఇంకొక ఊరికి పోయే పరిస్థితి కూడా ఉండదు. అందుకనే గవర్నమెంట్ ఇవన్నీ ఎంటర్ అవుతుంది. అందుకనే గవర్నమెంట్ హాస్పిటల్ నడుపుతుంది, అందుకనే గవర్నమెంట్ స్కూళ్ళు నడుపుతుంది, అందుకనే గవర్నమెంట్ ఆర్టీసీ బస్సులు నడుపుతుంది. లేదంటే ప్రైవేట్ ఎక్స్ప్లాయిటేషన్స్ కానీ దానికి హద్దు పొద్దు ఉండదు. మనము ప్రతి పార్లమెంట్ సెగ్మెంట్ను ఒక జిల్లాని చేస్తాం. ఆ ప్రతి ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లకు ఒక జిల్లాని చేయడమే కాకుండా ఆ జిల్లాలో ఒక టీచింగ్ హాస్పిటల్ తీసుకొచ్చే కార్యక్రమం చేస్తాం, ఒక మెడికల్ కాలేజ్ తీసుకొచ్చినాం. ఆ మెడికల్ కాలేజ్ వల్ల జరిగే మంచి ఏమిటి అని అంటే, ఒక మెడికల్ కాలేజ్ ఎప్పుడైతే జిల్లా హెడ్ క్వార్టర్స్లోకి వస్తుందో ఆ ఎనిమిది సెగ్మెంట్లకు సంబంధించి ప్రైవేట్ ఎక్స్ప్లాయిటేషన్ ఆగిపోతుంది. ఎందుకనంటే ఆ మెడికల్ కాలేజ్తో పాటు అక్కడ ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అందుబాటులోకి వస్తుంది. ఆ మెడికల్ కాలేజ్తో పాటు అక్కడ అసిస్టెంట్ ప్రొఫెసర్లు, ప్రొఫెసర్లు, P G students, nursing students, M B B S students వీళ్ళంతా కూడా ఆ టీచింగ్ హాస్పిటల్లో వీళ్ళంతా కూడా పనిచేస్తారు. రకరకాల ఫ్యాకల్టీస్కి సంబంధించిన సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అక్కడ అందుబాటులోకి వస్తుంది. అక్కడ పేదవాడికి, మధ్యతరగతి వాళ్ళకు ఉచితంగా వైద్యం, ఫ్రీగా వైద్యం అందుబాటులోకి తీసుకురాగలుగుతాం. ఇవి ఒకటే కాదు, జిల్లాలోని మిగిలిన విలేజ్ క్లినిక్స్ దగ్గర నుంచి, పిహెచ్సిస్ దగ్గర నుంచి, సిహెచ్సిస్ దగ్గర నుంచి, కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్ దగ్గర నుంచి, డిస్ట్రిక్ట్ హాస్పిటల్స్ దగ్గర నుంచి, టీచింగ్ హాస్పిటల్స్ దాకా కూడా ఈ టీచింగ్ హాస్పిటల్ ఒక గైడ్గా పనిచేస్తుంది. ప్రతి విలేజ్ క్లినిక్లోనూ వీడియో కాన్ఫరెన్స్ ఫెసిలిటీ ఉంది పెట్టాం.
డైరెక్ట్గా అక్కడున్న ఏఎన్ఎం ఆ పేషెంట్ను అవసరాన్ని బట్టి జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఉన్న మెడికల్ కాలేజ్ లెక్చరర్స్తో, అంటే టీచింగ్ హాస్పిటల్ డాక్టర్స్తో వీడియో వీడియో కాన్ఫరెన్స్లో అవైలబుల్గా వస్తారు ట్రీట్మెంట్ చేసే విషయంలో. అంటే ఒక డిస్ట్రిక్ట్ మొత్తానికి ఒక హబ్గా పనిచేస్తుంది. పేదవాడికి ఉచితంగా వైద్యం అందుతుంది. ప్రివెంటివ్ కేర్ అనేది ఒక నూతన అధ్యాయంగా నిజంగా మన పరిపాలనలో సువర్ణాక్షరాలతో నిలబడిపోయే కార్యక్రమం జరిగేది. అలాంటి పరిస్థితుల్లో పేదవాడికి ఉచితంగా వైద్యం చేయించేదానికి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉపయోగపడతాయి అన్నది ఈ మెడికల్ కాలేజీలలో ఒక ముఖ్య భూమిక అయితే, రెండోది ఇక్కడ అవైలబిలిటీ లేకొచ్చే సీట్లు దాదాపుగా చూస్తే మన ముఖ్యమంత్రి అయ్యేదాకా చూస్తే రెండు వేల మూడు వందల అరవై సీట్లు మాత్రమే ఆంధ్ర రాష్ట్రంలో సీట్లు అవైలబుల్గా ఉంటే, ఈ పదిహేడు మెడికల్ కాలేజ్ సీట్స్ ద్వారా అదనంగా మరో రెండు వేల ఐదు వందల యాభై మెడికల్ కాలేజ్ సీట్లు అందుబాటులోకి వచ్చేటివి. అంటే మొత్తంగా నాలుగు వేల తొమ్మిది వందల మంది డాక్టర్లు ప్రతి సంవత్సరం డాక్టర్లుగా బయటకు వచ్చే పరిస్థితి. అంటే ఇంతమంది డాక్టర్లు మన రాష్ట్రంలో ప్రతి జిల్లాలోనూ అందుబాటులో ఉండే పరిస్థితి. అది కూడా ఈ డాక్టర్లకు fifty percent free seats. Government కాలేజీలు కాబట్టి మిగిలిన ఫిఫ్టీ పర్సెంట్ సీట్లు కూడా మిగిలిన ప్రైవేట్ కాలేజీలతో పోలిస్తే తక్కువ రేటుకే అందుబాటులోకి వచ్చేటివి. సో ఒక రకంగా విద్యాపరంగా పేదవాడికి, మిడిల్ క్లాస్కు తీవ్ర నష్టం చేస్తూ ఉన్నాడు చంద్రబాబు నాయుడు. రెండోది వైద్యపరంగా కూడా పేదవాడికి, మధ్యతరగతికి ఉచిత వైద్యం అనేది ఆ పేదవాడికి అందుబాటులోకి రాకుండా ప్రైవేట్కు పేదవాడిని అమ్మేస్తూ, ప్రైవేట్ ఎక్స్ప్లాయిటేషన్కు దారి తీస్తూ పేదవాడిని నాశనం చేసే కార్యక్రమం మరోవైపున. ఆరోగ్యశ్రీని కూనీ చేశారు, ఆరోగ్యశ్రీ నెట్వర్క్ హాస్పిటల్స్ మూతపడేలా చేశారు, ఆరోగ్య ఆసరా కనపడకుండా చేశారు. అన్ని రకాలుగా నాశనం చేస్తా ఉన్న పరిస్థితులు. నిజంగా బాధ ఎక్కడ అనిపిస్తుందంటే మన హయాంలో మన హయాంలోనే పదిహేడు మెడికల్ కాలేజీలకు గాను మన హయాంలో ఏకంగా ఐదు మెడికల్ కాలేజీలు మన హయాంలోనే అప్పటికే మనం ఉన్న నాటికే ఈ ఐదు మెడికల్ కాలేజీలు కమిషన్ చేసినాం. ఈ ఐదు మెడికల్ కాలేజీల ద్వారా ఇంక్లూడింగ్ పులివెందుల్లో ఇచ్చిన యాభై మెడికల్ సీట్లతో కూడా కలుపుకుంటే ఎనిమిది వందల సీట్లు ఆల్రెడీ మనకు అందుబాటులో కూడా వచ్చేసాయి. అప్పటికే సంవత్సరం స్టార్ట్ అయిపోయింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులోనే మనం మెడికల్ కాలేజ్ స్టార్ట్ చేసేసినాం.
ఐదు మెడికల్ కాలేజీలు ఏదైతే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో మనం అధికారంలోకి ఉన్నప్పుడే, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులోనే చంద్రబాబు నాయుడు అధికారంలోకి రాకమునిపే ఈ పదిహేడులో ఐదు మెడికల్ కాలేజీలు స్టార్ట్ అయిపోయినటివి. విజయనగరం, రాజమండ్రి, ఏలూరు, మచిలీపట్నం, నంద్యాల. ఈ ఐదు మెడికల్ కాలేజీలు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులోనే మనం అధికారంలో ఉండగానే స్టార్ట్ అయిపోయాయి. మరో రెండు మెడికల్ కాలేజీలు పాడేరు, పులివెందుల, ఇవి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాకమునిపే వాటికి కూడా స్టార్ట్ చేసేందుకు గవర్నమెంట్ పర్మిషన్ కూడా ఇచ్చేసింది. పులివెందులలో అయితే యాభై మెడికల్ సీట్లను శాంక్షన్ చేస్తూ లేఖ రాస్తే చంద్రబాబు నాయుడు మాకు వద్దని చెప్పి వెనక్కి పంపించేసినాడు. అంటే దాని అర్థం ఏడు మెడికల్ కాలేజీలు, పదిహేడు మెడికల్ కాలేజీలకు గాను ఏడు మెడికల్ కాలేజీలు సబ్స్టాన్షియల్ ప్రోగ్రెస్ సాధించినట్టే. ఎనిమిది వేల కోట్లకు గాను ఈ పదిహేడు మెడికల్ కాలేజీలకు గాను దాదాపు మూడు వేల కోట్లు దాదాపుగా ఖర్చు చేసినాం. మిగిలింది ఐదు వేల కోట్లు. నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది, ఇన్ని లక్షల కోట్ల బడ్జెట్ ఉన్న రాష్ట్రానికి సంవత్సరానికి వెయ్యి కోట్ల రూపాయలు ఖర్చు చేసిన ఐదేళ్లలో ఐదు ఐదు వేల కోట్లు పెట్టలేరా? అందులో మన హయాంలోనే నాబార్డ్ ఫండింగ్ తీసుకొచ్చినాం మిగిలిన వాటికి కూడా పూర్తి చేయడం కోసం. Central government special assistance for infrastructure projects అని ఉంది, దాంట్లో మెడికల్ కాలేజీలు కూడా పెట్టించిన. ఆ గ్రాంట్తో వడ్డీ లేని రుణాలు అవి యాభై ఏళ్ల పాటు, వాటిలో కూడా ఈ మెడికల్ కాలేజీలు పెట్టించిన. దాదాపుగా ఈ ప్రాజెక్టులకు సంబంధించిన రిక్వైర్మెంట్లు కూడా దాదాపుగా టైఅప్ అయిపోయి ఉన్నాయి. అయినా నేను ఆశ్చర్యంగా అడుగుతా ఉన్నాను, ఏమయ్యా చంద్రబాబు ఐదేళ్లలో ఐదు వేల కోట్లు ఇవ్వలేవా మెడికల్ కాలేజీల కోసం అంటున్నా. సోకాల్డ్ అమరావతిలో డెబ్బై వేల కోట్ల టెండర్లు పిలిచినానంటావు, యాభై వేల ఎకరాలు సరిపోవు, ఇంకొక యాభై వేల ఎకరాలు నాకు కావాలి అని చెప్పి అడుగులు ముందుకేస్తా ఉండవు. యాభై వేల ఎకరాలు ఫస్ట్ యాభై వేల ఎకరాలు డెవలప్ చేయడానికి నీ నీ రిపోర్ట్ ఇచ్చిన ప్రాజెక్ట్ రిపోర్ట్ ప్రకారమే లక్ష కోట్లు, ఎకరాకు రెండు కోట్లు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం కావాలి. రోడ్లు, డ్రైనేజీలు, కరెంటు, నీళ్లు, ఇటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం నువ్వు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారమే. అంటే ఫస్ట్ యాభై వేల ఎకరాలకే లక్ష కోట్లు అని చెప్పి నువ్వు ఇచ్చిన డిపిఆర్లోనే ఇంతకుముందు నువ్వు ఖర్చు పెట్టింది నాలుగు వేల ఐదు వందల కోట్లు. అలాంటి సరిపోదు నాకు, నాకు ఇంకొక యాభై వేల ఎకరాలు కావాలా అని చెప్పి ఇంకొక లక్ష లక్ష కోట్లకు మళ్ళా నువ్వు సిద్ధమయ్యావు.
మరో లక్ష కోట్లు అంటే రెండు కలిపితే రెండు లక్షల కోట్లు పెట్టడానికి సిద్ధమయ్యావు. డెబ్బై వేల కోట్లకు టెండర్లు పిలిచినానని చెప్పి నువ్వు అంతకు నువ్వే గొప్పగా చెప్పుకుంటావు, నువ్వు నీ మంత్రి. మరి ఇన్ని లక్షల మందికి మేలు చేసే ఈ కార్యక్రమం, ఇన్ని కోట్ల మందికి చిరస్థాయిగా నిలబడిపోయే ఆస్తి, ఏ పేదవాడికైనా కూడా ప్రైవేట్ ఎక్స్ప్లాయిటేషన్ అనేది ఫ్యూచర్లో కూడా జరగకోకుండా ఉండే ఒక శ్రీరామ రక్ష కేవలం ఐదేళ్లలో ఐదు వేల కోట్లు పెట్టలేరా? ఆశ్చర్యం కలిగించే విషయాలు ఇవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకొని పోవాల్సిన అవసరం ఉంది. ప్రజలను చైతన్యవంతులను చేయాల్సిన అవసరం ఉంది. ఈ చైతన్యవంతులను చేసే దిశగా అడుగులు వేసేందుకు ఈరోజు మనం అంతా కూడా ఇక్కడ కూర్చొని ఉన్నాం. నర్సీపట్నం మెడికల్ కాలేజీను చూసేదానికోసం నేను తొమ్మిదో తారీఖు నా ప్రోగ్రాం పెట్టడం జరిగింది. దాని తర్వాత అక్కడ నుంచి పదో తారీఖు నుంచి మనం రచ్చబండ కార్యక్రమం అనేది ఒకటి తీసుకుంటూ ప్రతి గ్రామంలోనూ కూడా ఇవన్నీ కూడా మరీ ముఖ్యంగా మెడికల్ కాలేజీలకు సంబంధించి ప్రజలకు జరగబోయే నష్టం గురించి వివరిస్తూ సూపర్ సిక్స్ సూపర్ సెవెన్తో చంద్రబాబు చేస్తా ఉన్న మోసాలను ప్రజలకు అర్థమయ్యేట్టుగా చెబుతూ ప్రతి గ్రామంలోనూ ఒక రచ్చబండ కార్యక్రమం అనేది నిర్వహిస్తూ ఇవి చెబుతూ అక్కడ ఆ గ్రామంలో మన కమిటీస్, గ్రామ కమిటీస్ వేసేయడము, ఆ గ్రామ కమిటీస్తో పాటు అనుబంధ విభాగాలకు సంబంధించిన అధ్యక్షును నియమించడం, అన్నీ కూడా ఆ గ్రామంలో అయిపోయేట్టుగా అడుగులు వేయడం. దాని తర్వాత ఈ పాంఫ్లెట్ ఈ విషయాలకు సంబంధించి ఈ మెడికల్ కాలేజీల వల్ల జరుగుతూ ఉన్న నష్టానికి సంబంధించిన విషయాల గురించి నేను గతంలో మాట్లాడిన మాటలకు సంబంధించిన వివరాలను కూడా క్యూఆర్ కోడ్ నే కూడా ఆ పాంఫ్లెట్ మీద ప్రింట్ చేస్తూ ఆ పాంఫ్లెట్తో పాటు కోటి సంతకాల సేకరణ అనే కార్యక్రమానికి శ్రీకారం చుడుతూ ఆ లెటరు మెడికల్ కాలేజీను మేమంతా కూడా ప్రైవేటైజీకరణను వ్యతిరేకిస్తున్నాము అని చెప్పి ప్రజలు పెట్టబోయే సంతకాలను సంబంధించిన లెటర్ కాపీని, దాని మీద కూడా క్యూఆర్ కోడ్ ఉంటుంది, అవి గ్రామంలో ఇస్తాం ఈ గ్రామ కమిటీకి, అనుబంధ విభాగాల అధ్యక్షులకు. మెడికల్ కాలేజీలను కాపాడుకునే దిశగా ప్రతి పంచాయతీకి ఈ ఈ గ్రామ కమిటీకి అనుబంధ విభాగాల అధ్యక్షులకు వాళ్లకు సంబంధించి ఈ ఐదు వందల లెటర్లు సంతకాల సేకరణ కోసం ఐదు వందల లెటర్లు, పాంఫ్లెట్ వాళ్ళకి అప్పచెప్పి వస్తాం. ఆ ఐదు వందల సంతకాలు ఈ గ్రామ కమిటీ, ఈ అనుబంధ విభాగాలకు సంబంధించిన అధ్యక్షులు, ఈ పదిహేడు పద్దెనిమిది మంది ప్లస్ ఈ అనుబంధ విభాగాలకు సంబంధించిన కమిటీకి సంబంధించిన వాళ్ళ సభ్యులు అందరూ కలిసి ఆ గ్రామంలో వాళ్ళు అవగాహన పెంచుతూ ప్రతి గ్రామం నుంచి కనీసం ఐదు వందల మందితో సంతకాలు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా తీసుకుంటారు. ఆ ప్రోగ్రామ్ని ఇనిషియేట్ చేస్తాం. పదో తారీఖు నుంచి ఆ కార్యక్రమం నవంబర్ దాకా జరుగుతుంది. మనం గవర్నర్ను కలిసే దాకా కూడా ఆ కార్యక్రమం జరుగుతుంది. ఈ లోపల అక్టోబర్ ఇరవై ఎనిమిదో తారీఖున ఈ కార్యక్రమాలు ఈ లోపల జరిగే పదో తారీఖు నుంచి అక్టోబర్ ఇరవై ఎనిమిదో తారీఖు తారీఖున ఒక మేజర్ ప్రోగ్రాం చేయబోతా ఉన్నాం. ఆ అక్టోబర్ ఇరవై ఎనిమిదో తారీఖు కన్నా ముందు ఒకవైపున గ్రామాలలో ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉంటుంది, మరోవైపున రౌండ్ టేబుల్ అంటే డిస్కషన్స్ కాన్స్టిట్యున్సీలో అవేర్నెస్ క్రియేట్ చేస్తూ ఆర్గనైజ్ చేసి రౌండ్ టేబుల్ కాన్ఫరెన్సెస్ అవి కాన్స్టిట్యున్సీ లెవెల్లో జరుగుతూ ఉంటాయి. మన ఎమ్మెల్యే ప్రతిరోజు కనీసం రెండు గ్రామాలను సూపర్వైజ్ చేస్తూ తాను పార్టిసిపేట్ చేస్తాడు. ఎమ్మెల్యే అభ్యర్థి పోయినప్పుడు అక్కడ తను సోషల్ మీడియాలో మీడియాను తను అడ్రస్ చేస్తాడు. ఇవన్నీ కూడా ఒపీనియన్ బిల్డింగ్ ఎక్సర్సైజెస్ కార్యక్రమాలు జరుగుతాయి. అక్టోబర్ ట్వంటీ ఎయిత్న అన్నీ కూడా ట్రాన్స్లేట్ అయిపోయి నియోజకవర్గ స్థాయిలో ఉన్న కాన్స్టిట్యున్సీ కోఆర్డినేటర్ ఇరవై ఎనిమిదో తారీఖున నియోజకవర్గ నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్లో ర్యాలీ చేస్తాడు. ర్యాలీ చేస్తూ తాను డిమాండ్ పత్రాన్ని నియోజకవర్గ స్థాయిలో ఉన్న అధికారికి తాను డిమాండ్ పత్రాన్ని అందజేస్తాడు, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా. సేమ్ ఇదే కార్యక్రమం జిల్లా హెడ్ క్వార్టర్స్లో పార్టీ సమిష్టిగా జిల్లా హెడ్ క్వార్టర్స్లో ర్యాలీ చేస్తూ కలెక్టర్కు డిమాండ్ పత్రం ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుడుతుంది. తర్వాత నేను ఇంతకుముందు చెప్పా కదా, అక్టోబర్ పదో తారీఖు నుంచి ఏదైతే మీరు చేస్తూ ఉండే సంతకాల సేకరణ, ఒపీనియన్ బిల్డింగ్ గ్రామ స్థాయిలో చేస్తూ ఉన్నారు కదా, అవి ఇరవై నాలుగు నవంబర్ దాకా, అంటే అక్టోబర్ పది నుంచి ఏకంగా నవంబర్ ఇరవై రెండు దాకా కూడా ఆ కార్యక్రమాలన్నీ జరుగుతాయి. నవంబర్ ఇరవై నాలుగో తారీఖున ప్రతి నియోజకవర్గంలోని ఆ యాభై వేల సంతకాలు, అరవై వేల సంతకాలు ప్రతి నియోజకవర్గంలో మీరు కలెక్ట్ చేసిన యాభై వేల సంతకం అంటే ప్రతి గ్రామంలోనూ ఏదైతే మీరు ఐదు వందల సంతకాలు సేకరించినారో అది నియోజకవర్గ స్థాయిలోకి వచ్చేసరికి యాభై వేల సంతకాలు అవుతాయి. ఆ యాభై వేల సంతకాలను మీరు మీ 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 నియోజకవర్గాల నుంచి ఫ్లాగ్ ఆఫ్ చేస్తారు లారీలో. అవి జిల్లా కేంద్రానికి పోతాయి. రిసీవ్ చేసుకున్నది ఇరవై నాలుగు రిసీవ్ చేసుకున్న తర్వాత అక్కడి నుంచి మీరు విజయవాడకు పంపించే కార్యక్రమాన్ని అక్కడ మీరు ఫ్లాగ్ ఆఫ్ చేస్తారు. సో ప్రతి నియోజక ప్రతి జిల్లా నుంచి దాదాపుగా ఏడెనిమిది కాన్స్టిట్యున్సీస్ అంటే దాదాపుగా ఏడు కాన్స్టిట్యున్సీలు వేసుకున్నా కూడా ఏడు ఇంటూ యాభై అంటే దాదాపుగా మూడున్నర లక్షల సంతకాలతో అక్కడి నుంచి బయలుదేరుతాయి విజయవాడకు లారీలలో. మూడున్నర లక్షల సంతకాలతో అక్కడి నుంచి బయలుదేరుతాయి. అది ఇరవై ఆరో తారీఖున రాజధానికి విజయవాడకు చేరుతాయి. విజయవాడకు ఒకసారి ఈ ఈ కోటి సంతకాలు విజయవాడకు చేరిన తర్వాత గవర్నర్ గారు ఎప్పుడు అపాయింట్మెంట్ ఇస్తారో అప్పుడు మొత్తం మన పార్టీకి సంబంధించిన అందరు ఎమ్మెల్యే క్యాండిడేట్లు, నేను, అందరం కలిసికట్టుగా మన ఎంపీలు, పార్టీ పరంగా అందరం కూడా కలిసికట్టుగా గవర్నర్ గారు అపాయింట్మెంట్ తీసుకొని గవర్నర్ గారికి కోటి సంతకాలు అప్పచెప్తాం. ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు అమ్మేదానికి కోటి మంది సంతకాలతో ప్రజలు వ్యతిరేకిస్తా ఉన్నారు అనేదాన్ని గవర్నర్ గారికి అప్పచెప్తాం.